పసిడి దిశగా దూసుకెళ్తున్న హాకీ వీరులు అనూహ్యంగా సెమీస్లో నిష్క్రమించి కాంస్యం కోసం పోరాడున్నారు. రెజ్లింగ్ ఫైనల్లో అడుగుపెట్టి కనీసం రజతం ఖాయం చేసుకున్న వినేష్ పొగాట్ అనూహ్య రీతిలో అనర్హత వేటుపడి ఒలింపిక్స్ నుంచి నిష్క్రమించింది. గంటల వ్యవధిలో తగిలిన ఈ రెండు దెబ్బలతో షాక్లో ఉన్నారు భారత అభిమానులు. ఈ బాధ నుంచి ఉపశమనాన్ని ఇస్తాడని భారతీయులంతా neeraj chopra వైపు ఆశగా చూస్తున్నారు. టోక్యోలో స్వర్ణంతో చరిత్ర సృష్టించిన ఈ బల్లెం వీరుడు ప్యారిస్లోనూ మరో పసిడి నెగ్గి కొత్త చరిత్రకు శ్రీకారం చుడతాడని భారతీయులు భావిస్తున్నారు. మూడేళ్ల కిందట పెద్దగా అంచనాలు లేని సమయంలో ఏదో ఒక పతకం రావడమే గొప్ప అనుకున్న స్థితిలో ఏకంగా స్వర్ణమే గెలిచి సంచలనం రేపాడు neeraj chopra. ఇప్పుడు ప్యారిస్లో అతడి మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. క్వాలిఫికేషన్లో అద్భుత ప్రదర్శనతో ఆశలు ఇంకా పెంచేశాడు. వినేష్ పై అనర్హత వేటు వార్తతో నిరాశలో మునిగిపోయిన భారత అభిమానులు నీరజ్ వైపు మరింత ఆశతో చూస్తున్నారు. ఇది నీరజ్ మీద ఒత్తిడిని ఇంకా పెంచేది. అయితే అంచనాల ఒత్తిడిని తట్టుకొని ఉత్తమ ప్రదర్శన చేయడం అతడికి కొత్త కాదు. క్వాలిఫికేషన్లో ఒకే ఒక్క త్రోతోనే ఎనభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు మీటర్ల దూరం బల్లాన్ని విసిరి ఫైనల్కు దూసుకెళ్లడం తన సత్తాకు నిదర్శనం. కానీ ఫైనల్లో అతడి ప్రత్యర్థులు కొందరు సామాన్యులు కారు. నీరజ్ అత్యుత్తమ వ్యక్తిగత ప్రదర్శన ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు మీటర్లు కన్నా మెరుగ్గా ఉన్న క్రీడాకారులు వారిలో ముగ్గురున్నారు. రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ అండర్సన్ పీటర్సన్ తొంభై మూడు పాయింట్ సున్నా ఏడు మీటర్లతో పాటు జూలియస్ యెగో తొంభై రెండు పాయింట్ ఏడు రెండు మీటర్లు, వాద్లెచ్ తొమ్మిది తొంభై పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లకు నీరజ్ కంటే మెరుగైన రికార్డుంది. అయితే పోటీల రోజు పరిస్థితుల్లో ఎవరు ఉత్తమ ప్రదర్శన చేస్తారు అన్నదే కీలకం కాబట్టి నీరజ్ మరోసారి ఛాంపియన్గా నిలిచే అవకాశాలున్నాయి. గత ఒలింపిక్స్లో ఆపై ప్రపంచ ఛాంపియన్షిప్స్లో నీరజ్ తన అత్యుత్తమ ప్రదర్శన చేస్తే ప్రత్యర్థులు స్థాయికి తగ్గట్లు రాణించకపోవడం అతనికి కలిసొచ్చింది. ప్రస్తుతం ప్యారిస్లోనూ క్వాలిఫికేషన్లోనూ ఇదే పునరావృతమైంది. మరి ఇవాల్టి తుది పోరులోనూ నీరజ్ అక్కడి పరిస్థితుల్లో ఉత్తమంగా రాణించి ప్రత్యర్థులపై పైచేయి సాధించి పసిడి గెలవాలని అభిమానుల ఆకాంక్ష. అన్నీ కలిసొస్తే స్వర్ణం లేదా ఏదో ఒక పతకమైనా నీరజ్ గెలుస్తాడని అంచనా. టైటిల్ నిలబెట్టుకుంటే వరుసగా రెండుసార్లు javelin throw పసిడి నెగ్గిన చెక్ రిపబ్లిక్ ఆటగాడు జాన్ జెలెన్జీ లాంటి దిగ్గజాల సరసన నీరజ్ నిలుస్తాడు. neeraj chopra ఇలాంటి విజయం సాధించాలని యావత్ భారతావని ఆశగా ఎదురుచూస్తోంది.